లిస్టు తీస్తారు. ఫస్ట్ వాని ఇంటికాడ పోయి కూక్కుంటారు. Revanth రెడ్డిని పక్కన పెడతారు.
అవును
అబ్సల్యూట్లీ revanth reddy జోలికి పోరు, ఆ కాంగ్రెస్ పార్టీ జోలికి పోరు. ఆ మేధావి వర్గం ఎవడెవడైతే ఇందిరా పార్క్ దగ్గర కూడా మీరు ఈడ కాదు కూక్కోవాల్సింది, గవర్నర్ దగ్గర, ఏ గవర్నర్ కాదు ప్రగతి భవన్, ఏ ఈడ కాదు హైకోర్టు దగ్గర అని ఎవడెవడైతే రెచ్చగొట్టిండో వాళ్ళ పని పడతారు.
అవును అవును
ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే ఎక్కువ తక్కువ మాట్లాడు బంద్ అవుతుంది తెలంగాణలో.
అవును
ఎందుకంటే ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తా, డాక్టర్ రియాజ్ గ్రంథాలయ చైర్మన్, they
అవును coaching సెంటర్ల పేరు మీద వంద కోట్లు సంపా అసలు రియాజ్ ఏంది, అర్హత ఏంటి?
అది అదొకటి. దాని తర్వాత బల్మూరు వెంకట్ ఎక్కడ గొడవ అయితే ఆడికి పోయి నిల్చున్నాడు భయ్ ఆయన, గంతే, ఆయన చేసింది ఏం లేదు.
అవును పదే
మనకంటే ఎక్కువనైతే చేయాలి, నాకంటేనైతే ఎక్కువ చేసినా నేనైతే అనుకోను.
అవును అవును
దాని తర్వాత ఉన్నది ఎవరు? ప్రొఫెసర్ కోదండరాం. కోదండరాంకు సంబంధించింది ఏడ పేపర్ ఉంటే ఆడ వినతి పత్రం తీసుకొని ఎక్కడ ప్రెస్ మీట్ ఉంటే ఆడ మాట్లాడతారు గంతే. ఆకునూరి మురళి ఏకంగా బ బస్సు వేసుకొని జాగోరే తెలంగాణ జాగో తెలంగాణ అనుకుంటే తిరిగింది.
జాగో తెలంగాణ.
నా ఇంటర్వ్యూ కూడా ఉన్నది ఇలా.
అవును అవును.
ఆయన తర్వాత ఇక వీళ్ళంటే ఆయన కోచింగ్ సెంటర్, అది అది వ్యవస్థ వేర్లే.
అశోక్ సార్
బక్క జడ్సన్ ఎంత పోరాటం చేసిండు,
పక్కా చేస్తా.
పది సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ మీద కుక్క అసలు లేనికి లేనివి అన్ని అన్ని అన్ని
నిరంతర అన్నీ చేసుకుంటూ వచ్చింది కదా. రేపు పొద్దుగాల ఇదే నిరుద్యోగులు, ఇదే యువత, ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, రేపు పొద్దుగాల ఎవరి యూట్యూబ్ ఛానళ్ళలో వాళ్ళు దీక్షలు చేస్తే పరిస్థితి ఏంది ప్రభుత్వం?
కాంగ్రెస్ ఉమ్.
ఒక్కసారి ఆలోచించు.
లేదా బైకాట్ చేయాలన్న మనం అందరం కలిసి ఈ వీళ్ళ దగ్గర ఓటు బంద్ చేయాలి.
తర్వాత
ఆ?
బైకాట్ కాదు, ఎక్కడికక్కడ దీక్షలు చేసి శాటిలైట్లు కూడా కూర్చుంటే ఏంది పరిస్థితి రేపు భవిష్యత్తు?
ఉమ్, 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 ఉమ్,
అందరు దిగి రావాల్సిందే కదా. యువత అంతా ఎక్కడికి పోతారు? అల్టిమేట్గా వీడు ఎవడు ప్రశ్నించిండ్రు, ఎవరెవరు మమ్మల్ని తప్పుదోవ పట్టించారు వాళ్ళ దగ్గర పోతారు.
అవును
తర్వాత వాళ్ళ నుండి ప్రెజర్ ఎక్కడికి అవుతుంది? ముఖ్యమంత్రి అవుతుంది.
ముఖ్యమంత్రి.
చిన్న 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 చేపలను పట్టిన తర్వాత స్వర చేపలు ఇదే అవుతుంది అల్టిమేట్గా. మేధావి వర్గం అని చెప్పుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నాడు. కుక్కగాక బొక్కైతే అది కనీసం విశ్వాసం అన్న చూపెడుతుంది. వీళ్ళు అట్లా కాదు. ఈ రోజు ఆనాడు నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళ పేరు తెచ్చుకున్నారు, తర్వాత డబ్బులు తెచ్చుకున్నారు, ఇలా పదవుల కోసం పిచ్చి కుక్కలు లెక్క తిరుగుతారు. ఈ రోజు ఎందుకు మాట్లాడరు? ఆ రోజు నా బిడ్డ నా ఇంట్లో నా కొడుకు లెక్క నా బిడ్డ లెక్క అన్నారు. మరి ఈ రోజు నీ కొడుకు నీ బిడ్డ లెక్క కాదా?
ఇప్పుడు రోజు కాదు ప్రభుత్వం వచ్చింది.
లేకపోతే నీ కొడుకు బిడ్డలు లేరా? ఆ రోజు తాగి మాట్లాడినా ఈ రోజు దిగి మాట్లాడుతున్నా.
నా నిన్న ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ కాడ ఫస్ట్ టైం, అంటే నా రిపోర్టింగ్ కెరియర్లో ఫస్ట్ టైం పోలీసు వాళ్ళు కొట్టడం.
ఉమ్.
ఎట్లా కొడుతురు అంటే ఏదో పగలు కొట్లాడుకొని గెట్టు పంచాయతీ నుండి కొట్టుకుంటే.
ఈ పది సంవత్సరాల నుంచి ఏమైనా ప- పగ పెట్టుకుని ఇప్పుడు తీసుకున్నట్టు ఉందన్న. ఆ, ఆ.
అయితే ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే పూర్తి స్థాయిలో పోలీస్ వ్యవస్థ అంటే భారత రాజ్యాంగాన్ని చదవన్న ఉండాలి, లేకపోతే రాజ్యాంగం చెప్పన్న ఉండాలి, చెప్పటోడన్న ఉండాలి, వినేటోడన్న ఉండాలి.
ఉమ్, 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 ఉమ్.
ఇక్కడ రెండు లేవు. ఒకటి ఏంది, బిఏ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ అభ్యర్థులు ఉద్యోగాల కోసం వాళ్ళ డిమాండ్లు ఖచ్చితంగా చేస్తాడు, వాళ్ళకి హక్కు ఉన్నది. ఇది ప్రజాస్వామ్య దేశం, ఫస్ట్ రాష్ట్రం పక్క పెడతా ప్రజాస్వామ్య దేశం.
చేసు
ఇక్కడ ప్రశ్నించడానికి ధృవరాతే అనే ఒక యూట్యూబ్ ఛానల్ అనేది మోడీ మీద వరుసగా వీడియోలు చేస్తుండే, అంత స్వేచ్ఛ ఉంది
చేస్తాను.
మోడీ ప్రధానమంత్రి దాడులు చేయాలంటే వాడు ఒకరోజు అంటే ఆ ఛానల్ ఒకరోజు కూడా ఉండదు.
ఉండదు.
ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు క్యూ న్యూస్ అయితేంది, మన తొలి కాళోజీ, వైఆర్టీవీ ఏ ఛానళ్ళు గతంలో పోరాటం చేసినప్పుడు మేము ఉన్నాం, ఇప్పుడు పోరాటం చేస్తున్నాం. ఆ స్వేచ్ఛను ఎందుకు ఇస్తలేరు? ఇవాళ మీరు నలుగురు వేరు పోయి ఆ పలానోడు వచ్చిండని టార్గెట్ చెప్పి ఎట్లా అంటే ఇట్లా ఫింగర్గా ఈ నాలుగు లోగోలు కనబడద్దు, వీళ్ళు నాలుగు కనబడితే నలభై మంది వస్తారు అని కష్టం మనది.
అవును
మనం అంత ఐడెంటిఫై వాళ్ళ కష్టాన్ని మనం చూపెడితే వాళ్ళు ఎక్కడే ఒక్కడ వాళ్ళ కలలు నెరవేరినే వాళ్ళు మనల్ని నమ్మిర్రు, మనం వాళ్ళ నమ్మకాన్ని నిలబెడుతున్నాం.
Hundred percent.
వీళ్ళు పోయి మనం పోయి మన పని మనం చేసుకుంటే మీకు పని లేదా అంటే మనం ఆడ మేము గాడిద పనులు గుర్రాల ముఖం దోనికి రాలే, లేకపోతే ఆడ టైంపాస్ చేయనీకి పోలే, ఆడ సైట్ కొట్టనీకి పోలే, లేదా క్రికెట్ ఆటలో పోలే, లేకపోతే ఏమైనా ఆటలో పోలే, టైంపాస్ చేయడానికి వెదర్ కోసం పోలే. అక్కడ ఓ తల్లి కన్నీళ్ళతో ఉన్నది, నా ఇంటి ఆడబిడ్డకు కన్నీళ్ళతో నేను ఎట్లుంటున్నావు, నా తల్లిని ఎట్లా చూసుకుంటావు? మనం పోయినాం, ఎందుకంటే పోరాటాల పురిటిగడ్డ ఓయు కాబట్టి ఆడి పోయి మన పని మనం చేసుకుంటాం. వచ్చి వాళ్ళని కొట్టంగానే శాటిలైట్ ఏమో ఇట్లా ఊకుంటారు, ఓకే జరుగుతుందా జరగని.
నా ఇట్లా సరే.
వాని బాధ ఏంటంటే నెలకు యాభై వేలు రెండు లక్షలు మూడు లక్షలు ఇద్దరు కావచ్చు, వాడికి ఏదో పార్టీ సపోర్ట్ ఉంటుంది, అధిష్టానానికో ఎవడో ఇక వాళ్ళ మేనేజ్మెంట్ ఎవడో.
అవును అవును
కానీ అక్కడ సాటి మనిషికి గాయమైందనే విషయాన్ని మరుస్తున్నారు. నిన్న బీఆర్ఎస్వి విద్యార్థులు అనుకుంటా వాళ్ళని ఎట్లా కుక్కను కొట్టిండు, ఒకడు ఇట్లా ఎవడు ఇట్లా.
అవును అసలు అలా ఎమ్మడిపడి కొడుతుంది.
గుద్దుడు ఏందన్న నాకు అర్థం కాదు.
అదే కదా, అంటే వాళ్ళు ఎప్పుడూ అబ్బాయిలను ముట్టుకోనట్టున్నారు, మరి ఏమన్నా తేడానో ఏమో ఒత్తుతాళ్ళు అన్ని పట్టుకొని.
ఒంగబెట్టిలో గుద్దుతురు మోచేత్తోని, మొత్తం ఇట్లా గుద్దుతుర్రు, ఏంది అది?
అది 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 ఇక వాళ్ళకే అర్థం కావాలి. అందుకే
అవి ఇప్పుడు ఆ పోలీసు గుద్దిన పోలీసు ఎస్ఐ ఇలా కానిస్టేబుల్ పైన కేసులు నమోదు చేయాలి, సుమోటోగా తీసుకోవాలి కదా.
అదే జర్నలిస్టులు పోలీసులను దాడి చేసి
ఇప్పుడు నీ మీద విధుల ఆటంకం అవుతుంది, దాడి వస్తుంది, అటెంప్ట్ మర్డర్ కేసు వస్తుంది, సెక్షన్లు ఫోర్ ట్వంటీ, ఇక నువ్వు చదవాలి ఆ సెక్షన్లని.
చదవాలి.
ఇప్పుడు అన్న, ఇప్పుడు తెలంగాణలో మీదొక వైపు దీక్ష నడుస్తూ ఉంటే ఇంకో సంచలనం ఏంటంటే డిఎస్సి కొంచెం చల్లబారి, ఎందుకంటే ఈరోజు హాల్ టికెట్లు ఇస్తారు. ఒకవైపు మళ్ళీ మళ్ళా మైపాల్ యాదవ్ కనిపిస్తలేడు, అరెస్ట్ అయినా కిడ్నాప్ అయినా తెలుస్తలేదు, ఫోన్లు ఎత్తలేడు ఆయన.
వచ్చిండు. ఇక అట్లనే ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదే పరిస్థితి నెలకొన్నది. మనం ఏం చేయలేం కూడా. ఎందుకు అంటే తెలంగాణలో ఉండాల్సిన పరిస్థితి ఏంటంటే మారాలి వాళ్ళు, మారకపోతే మనం కూడా ఏం చేయలేం కదా.
ఆర్ట్స్ కాలేజ్ కాడ నిబంధనలు పెట్టారన్న, ఇప్పుడు ఇప్పటి వరకు లేదు. ఎవరన్నా పోవచ్చు, ఎవరన్నా మాట్లాడించుకోవచ్చు. ఏసీపీ జగన్ ఏమంటాడు డైరెక్ట్ అంటే, మీరు ఫోన్ చేసి పిలుస్తుర్రు, మీరే ఆటంకాలు చేస్తారు రా అందరినీ ఆడ ఆడ మిర్రర్ టీవీ, లెజెండ్ టీవీ, కాళోజీ, ఇంకా రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయి.
రాము.
మీరు రారి, మీరు వచ్చి మీరు ఫోన్లు చేస్తారు, పిలుస్తారు, పెద్ద మీ మీ వ్యూవర్షిప్ కోసం ఏమన్నా చేస్తారా అని చెప్పి ఆడ అంటుంటేనే కాళోజీ టీవీ కెమెరామెన్కి, మిర్రర్ టీవీ కెమెరామెన్కి తాగింది. మీరు ఆడవాళ్ళు ఆల్రెడీ బయట నడుస్తుంది, ఎస్ఐ లేడీ ఎస్ఐ మీ చిట్టాలు మొత్తం ఇప్తా అని చెప్పి వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంది. అంటే జర్నలిస్టులు అంటే అసలు గౌరవం, అసలు ఆర్ట్స్ కాలేజ్ కాడ నిబంధనలు ఏందని ఇప్పుడు నాకు ఇంకా అర్థమవుతలేదు.
దా దా అన్నదా.
నిబంధనలు అన్న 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 మీరు చాలా పడవలు చాలా సీనియర్లు అన్న, ఆర్ట్స్ కాలేజ్ కాడ ఉద్యమం సమయంలో కూడా మీరు రిపోర్టింగ్ చేసి.